యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి దేశ్ముఖ్ గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. క్వారీలో ఈతకు వెళ్లి ఇద్దరు విద్యార్థులు మృతి చెందారు. సరదాగా ఈతకు వెళ్లిన నలుగురు విద్యార్థులు లోతును అంచనా వేయలేక ఇద్దరు గల్లంతయ్యారు. మరో ఇద్దరు విద్యార్థులు ప్రాణాలతో ఒడ్డుకు చేరారు. మృతులు విజ్ఞాన్ కాలేజీకి చెందిన శ్యామ్, జటిన్లుగా గుర్తించారు. ఇద్దరి మృతదేహాలను బయటకు తీసి కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు పోలీసులు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఈత కోసం వెళ్ళినటువంటి నలుగురిలో ఇద్దరు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి కిరణ్ ద్వారా. కిరణ్, మొత్తం నలుగురు ఈతకు వెళ్ళినట్టు తెలుస్తుంది, మిగిలిన ఇద్దరు కండిషన్ ఏంటి?
ఆశా, యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం దేశ్ముఖి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. అయితే గ్రామ పరిధిలోని సాయి వికాస్ స్టోన్ క్రషర్ సంబంధించి ఒక క్వారీ ఉంది. ఆ క్వారీలో ఆ వాటరు నిలిచిపోయిన కారణంగా కూడా కొంత చెరువును తలపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఆ స్టూడెంట్స్ ఐదుగురు స్టూడెంట్స్ ఈతకని సరదాగా ఆ క్వారీలో దిగడం జరిగింది. ఆ దిగిన వారిలో బొడ్డు శ్యామ్ చరణ్, అదేవిధంగా జటిన్, అక్షయ్ రెడ్డి, శ్రీమన్ ఈ నలుగురు ఆ క్వారీలోకి దిగగా అక్కడ ఒడ్డుపైనే మరొకరు విద్యార్థి ఉన్నారు. అయితే ఈ నలుగురు విద్యార్థులు ఈత కొట్టుకుంటున్నటువంటి క్రమంలో అక్కడ కొంత లోతును అంచనా వేయలేక ఇద్దరు శ్యామ్ శ్యామ్ చరణ్ అదేవిధంగా ఆ జటిన్ అనేటువంటి ఇద్దరు విద్యార్థులు లోపలికి వెళ్ళడం జరిగింది. లోతును అంచనా వేయలేక వారికి ఈత రాకపోవడంతో మునిగిపోవడం జరిగింది. మిగతా ఇద్దరు అంటే ఆ ఇద్దరు స్టూడెంట్స్ ఒడ్డుకు క్షేమంగా ఒడ్డుకు చేరడం జరిగింది. అయితే ఈ విషయాన్ని సమాచారం తెలుసుకున్న పోలీసులు క్వారీ వద్దకు చేరుకుని దాదాపు రెండు మూడు గంటల తర్వాత ఇద్దరి మృతదేహాలను కూడా బయటికి తీయడం జరిగింది. ప్రస్తుతం అయితే మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి అయితే షిఫ్ట్ చేశారు. వీరు ఆ స్థానికంగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఓ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులుగా ఆ గుర్తించారు. అయితే సరదాగా ఈతకు వెళ్ళినటువంటి క్రమంలో వారికి ఈత రాకపోవడం, అక్కడ కొత్త ప్లేస్ కాబట్టి లోతును అంచనా వేయలేకపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్టు కూడా పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆ ఇద్దరు మృతదేహాలను అయితే పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. పోస్ట్ మార్టం నిమిత్తం ఆ బంధువులకు అప్పచెప్తారు.